యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు కొడదాం అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం.
ఆమేన్.
కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు కొడదాం అందరం కూడా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. చివరిగా ఒక వచనం పాడుకొని ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. మరణ ఛాయలలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, మరణ ఛాయలలో మెరిసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా, యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
పరిశుద్ధుడా, మీకే వందనాలయ్యా. ఈ రెండవ బుధవారపు రాత్రి ఉపవాస ప్రార్థనలో ఇదిగోనైనా ఇంతవరకు పాటల ద్వారా మహిమ పొందారు. చేయబడిన ప్రార్థనలు మీరు ఆలకిస్తూ వస్తున్నారు. ఇదిగో కొద్ది నిమిషాలు మేమందరము ఇక్కడున్న కొద్ది మందిగా కలిసి మిమ్మల్ని ఆరాధించే కృపనిచ్చినందుకు మీకు వందనాలు. మీ దాసు లాజరస్ అయ్య గారు చేసిన ప్రార్థనలు ఆలకించారు. ఈ సమయంలో ఇదిగో నాయన మీ దైవదాసులు ప్రభుదాస్ అయ్య గారు కూడా చేయబోతున్న ప్రార్థనలన్నీ ఆలకించండి. ఈ పరిచర్యను మీరు దీవించండి. ఈ పరిచర్య పక్షంగా చేయబడుతున్న ప్రార్థనలు కూడా మీరు ఆలకించి, ఇదిగో నాయనా ఈ స్థలమును జరుగు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుపుతానని వాగ్దానం చేసిన దేవుడవయ్యా, మీరు నాకు ప్రార్థన చేయించు వత్తునేమి నేను మీ ప్రార్థనలు ఆలకిస్తానని చెప్పిన దేవుడవు నాయన. రాత్రి మా ప్రార్థనలు ఆలకించి ఇదిగో ఈ రాత్రి జరుగుతున్న ఈ కూడిక ద్వారా గొప్ప విజయం, ఇదిగో నాయన గొప్ప ఆశీర్వాదం, మేలులు మేమందరము పొందినట్లుగా మీ కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.